చున్నవాడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు నారదుడు అయా నీ భార్య విడితే దక్షుడిలా ప్రవర్తించాడు నీ భార్య శరీరం విడిచిపెట్టేసింది యోగాగ్నిలో దగ్ధం అయిపోయిందని చెప్పాడు ఆ మాట వినేసరికి ఆర్జుండుగ్రుడు నీలకంఠుడిప దైచారాతి దష్టోష్ఠుడై ఆ మృగేంద్ర రోషమున్న భీమ ప్రక్రియ నవ్వుచున్ విద్యుద్భ్ని శిఖా సముచ్చయ రుచిన్ పెల్గొందు చెంచటన్ సజ్జ తోడ పుంచి వేచన్ క్షమాచక్ర మధ్యంబుదన్ అంతే ఎక్కడ లేని కోపం వచ్చేసింది ఇంత శాంతమూర్తి రుద్రుడైపోయాడు ఒక్కసారి లేచాడు పెద్ద వికటాత్త హాసం ఒకటి చేశాడు పొతన ఆ మాటలు అలాగే పడిపోయాయి అంతే ఆయనకి అర్జున్ డుగ్రుడు నీలకంఠుడి బదైచారాతి దష్టోష్ఠుడై ఆజద్భూరి మృగేంద్ర ఘోషమున భీమ నవ్వుకి బ్రహ్మాండాలు కదిలిపోయాయి అటువంటి వికటాత్హాసం ఒకటి చేశాడు నవ్వుచున్ నిరిసిపోతున్న జటన్ జటన్ ఒక దాన్ని ఊడబెరికాడు ఊడబిరికి సజ్జక్రోధము తోడ పుంచి వేయి చుమా ఆ జటని తీసి నేలకేసి కొట్టాడు నిలబడి కొట్టేసరికి అంతే ఒక్కసారి ఆయనే సామాన్యమైనటువంటి తత్వం అండి ఎంత సాత్వికంగా కనపడతాడో అంతటి ఉగ్రురవుతాడు కోపం వచ్చినప్పుడు ఆ రౌద్రాన్నెవరూ తట్టుకోలేరు ఓం నమో భగవతే సదాశివాయ సకల తూరాయ సకల లోకైక కర్త్రే లోకైక సకలైక హర్త లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిణే సకల దిగమ గు్యాయ సకల లోకైక పద ప్రదాయ సకల భంజనాయ సకల జగద భయంకరాయ శేఖరాయ శాశ్వత నిజామాసాయ నిరామాసాయ నిరాతకాయ నిష్కలంకాయ నిష్ప్రపంచాయ నిస్సంగా నిర్మమాయ నిర్మలాయ నిర్గుణ విభవాయ సచ్చిందైత పరమ ప్రకాశాయ పరమశాంత ప్రకాశాయ తేజోర అని ఒక్కసారి ఆ చేతిలో చక్రాటి బ్రహ్మాండ మండల నాగేంద్రహార నాగేంద్రవలయ నాగేంద్ర చర్మ ధర మృడ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమ అంటుంది కవచం అటువంటి భీకరమైనటువంటి స్వరూపంతో ఒక్కసారి ఆ ఉగ్రతతో కొట్టాడు జటని కొట్టేటప్పటికి అందులోంచి అభ్రం లిహాద్ర విభ్రమ బ్రభ్రమ కృందీల దీర్ఘ శరీరమల ప్రజ్వల జ్వలన దిత్త జ్వాలిక జ్వాల జ్వల్యమాన కిశములు మెరయ జడ్డ దిగ్వే దండ శుంఠాప దుర్దండ సహస్రధృతి హేతి సంఘమప్ప వీక్షణత్రయలోక వీక్షణ ద్యుతి లోక నిక్షణ గతి దుర్నిరీక్షమప్ప గ్రకచ కఠిన కరాల దంస్టలు మెరయ ఘన కపాలాస్తి మలికలు దనర లోక భీకర రుద్రుడగు మారట రుద్రుడగు చు వీరభద్రుడు దయించి ఆ జటపెట్టి పెట్టి కొట్టేటప్పటికే ఒక పెద్ద శరీరం పుట్టింది అందులోంచి ఆ శరీరాన్ని చూసేటప్పటికే హడిలిపోయారంటే ఒక మోస్తరు వాడు పలకలేకుండా వీరభద్రావతారం అంటే అలా ఉంటుంది అబ్రం లిహాద విభ్రమ బ్రభ్రమ కృనీల దీర్ఘ శరీరమర అటువంటి నా అంటే స్వరూపం అది పుట్టగానే ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలిక జ్వాల కేశములు మెరయ నిరిసిపోతున్నటువంటి జుత్తు జండ సహస్ర సహస్రధృతి హేతి సంఘమప్ప అటువంటి వాడే ఘన మలికలు తనరా పెద్ద కపాలమాల ధరించాడు వేసుకుని పెద్ద ఉద్వేగంతో ఒక్కసారి దూకాడు దూకి శంకరుడి పాదాలకి నమస్కరించాడు అనగుడు రుద్రుచేరి ముదమార ప్రదక్షిణ అనివార్య గతి వేగంబున కుంభిని దక్కతలన్ పదంబుల మణి భీషణ భీషణం వెలుగా ఒక్కసారి బయలుదేరాడు ఆ బయలుదేరినటువంటి శబ్దం ఎలా వచ్చిందంటే ఆ పరమశివుడి దగ్గరికి వచ్చి ఒకసారి ప్రదక్షిణం చేశాట ప్రదక్షిణం చేసి ఆయన పాదాలకి నమస్కారం చేశాడు తండ్రి నాకే మానత అన్నాడు పార్వతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది అప్పటికి పార్వతి కాదు సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది దక్ష యజ్ఞాన్ని అన్నాడు అనగానే ఆయన కాళ్ళకి ఉన్నటువంటి ఆ మణి మంజీరములు పెద్ద ధనులు చేస్తున్నాయి ఆ ధనులు చేసేటట్టుగా ఒక్కసారి భీషణ ధనుల్ మెరయ పెద్ద పెద్ద ధనులు వచ్చేటట్టుగా కృతాంత కాంత శితస్ఫుట శూలము పట్టి చెచ్చరన్ ఒక పెద్ద శూలం పట్టుకుని బయలుదేరాడు ఎలా ఉంది ఆ స్వరూపం ప్రళయతాండవం తాండవం చేసి లోకాలన్నింటినీ లయం చేసేసే ముందు ఈ భూమండలాన్ని మోసేటటువంటి నాలుగు ఏనుగుల్ని శంకరుడు తన త్రిశూలానికి గుచ్చి భుజం మీద వేసుకుని ప్రళయతాండవం ఎలా చేస్తాడో అలా బయలుదేరాడు బయలుదేరితే ఆ ధ్వనితో ప్రమదగణాలన్నీ వచ్చేస్తున్నాయి వచ్చేస్తుంటే యాగంలో ఉన్న వాళ్ళు విన్నారు ఆ శబ్దాన్ని విని ఏమిట్రా శబ్దం ఇంతకు ముందు ఎప్పుడూ వినలేదు ఏం జరుగుతోంది అన్నారు దక్ష ప్రజాపతి భార్య అనుకుంది ఉపద్రవం వచ్చేసింది మా ఆయన చెయ్యకూడని పని చేసేసాడు అనుకుంది ఇంతలోకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు ఒరే ఎటువంటి వాడు రా మహానుభవుడు అట్టి దేవుని ఈశ్వరు అభవు సద్గుణ సాంద్రు అటువంటి వాణ్ణి రోషింపచేసిన మనకు కల్గునే మంగళములు పద్మ గర్భునకునైన అటువంటి దేవుడు పిలిస్తే చాలు శంభో శంకర అంటే చాలు ప్రసన్నమైపోతాడు అటువంటి వాణ్ణి రోషింపచేశాం కోపం వచ్చేట్టు చేశాం ఇక్కడండి ఒక పెద్ద రహస్యాన్ని దాచారు శంకరుడికి రోషన్ రాదు ఏం చేసినా రాదు అలా వచ్చేస్తే జ్ఞానం ఎందుకు అవుతారండి భర్గతత్వం పోలేదు మరి ఇక్కడ పోయిందా లేదా కోపం వచ్చేసి ఏమండి మీరు అంత నూరేసుకు చెప్పారే దాకా భర్గుడు భర్గుడు భర్గుడని మరి ఇప్పుడు కోపం వచ్చింది కదా అని మీరు అడగచ్చు ఇక్కడ వేదం ఏం చెప్పిందో అండి పిల్లలు గాడి తప్పిపోతే పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడడం మొదలెడితే పార్టీలు కడితే లేనిపోనిటువంటి విషయాల్ని తీసుకొస్తే ఈశ్వరుడి విషయంలో భగవంతుడు రుద్రుడవుతాడు పిల్లలకి బుద్ధి చెప్పించవలసి వచ్చినప్పుడు అమ్మవారు శివా విశ్వశ్య భేషజీ పిల్లలకి ఒక రోగానికి ఓ మంది ప్రశాంతంగా కూర్చున్న తండ్రిని రేకెత్తిస్తుంది అప్పుడు ఆయన ఏమవుతాడు శివుడు రుద్రుడవుతాడు అప్పుడు హ్యా ఎవరాపలేదు అప్పుడు అనుభవిస్తాడు ఆ రుద్రుడే వస్తాడు వస్తే ఏమైంది వీరభద్రుడు ఉదయించాడు అసలు ఆయన రాని లేదో జటెట్టి కొట్టాడు అంతే ఇంకా ఆయనే వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి కొడితే అందులోంచి వీరభద్రుడు పుట్టాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎవరు ఆపాలి మళ్ళీ ఆ రుద్రుణ్ణి శివుడు ఎవరు చేయాలి శివా రుద్రస్య భేషజీ మళ్ళీ ఆ రుద్రుణ్ణి శివుడిగా ఆవిడే చేయాలి ఎక్కడ చేసింది లోకోపకారానికి హాలాహల భక్షణంలో ఆవిడే మళ్ళీ పిల్లల్ని రక్షించడానికి హాలాహల భక్షణం చేయించింది ఇది అమ్మవారి యొక్క శక్తి ఈయనతో వీళ్ళకి బుద్ధి చెప్పించాలి అనుకుంది వెళ్ళింది ఆవిడ మొగుడి మాట వెనక వెళ్ళడం కాదు వీళ్ళకొక బుద్ధి చెప్పాలి దక్ష ప్రజాపతికి కాదు ఆ తెలియకపోవడం ఏంటండి వెళ్ళి ఆవిడ శరీరం వదిలిపెట్టింది ఇప్పుడు కానీ లేవడు రుద్ధుడు కాడు ఆవిడ ఇప్పుడు శక్తి స్వరూపంగా అయ్యవారితోనే ఉంటుంది అంతే వీరభద్రుడు వచ్చేశాడు వచ్చేసి యజ్ఞ మంటపాలన్నీ పడగొట్టేశారు ఎంత గొప్ప యజ్ఞ్వంసము పడగొట్టేశారు ఆ అగ్ని కార్యం చేసేటటువంటి మంటలు లేస్తున్నాయి ఈ మంటలకి గౌరవం ఏమిటి రా అన్నారు ఈ అగ్నిహోక్తుడు రుద్రుడు లేని యాగం జరుగుతుంటే ఇంత సహకరించి హవిష్యులు తీసుకెళ్తుండడమా సిగ్గుండక్కర్లేదు అని మూత్రం బోష ఆపేశారు ఆ యజ్ఞ ఆ యజ్ఞ అగ్నిహోత్రంలో ఉన్న ఆ యజ్ఞగుండాల్లో ఉన్న అగ్నిహోత్రాన్ని ఆపేసి భృగు దగ్గరికి వెళ్ళాడు నందీశ్వరుడు ఏమిరా నువ్వేనా ఆనాడు సభలో శంకర నింద జరుగుతుంటే ఇలా ఇలా కళ్ళెగరేసిన వాడివి నువ్వే కదా ఇప్పుడు అనుభవిస్తావు దానికి శిక్ష అని గడ్డం కింద ఎడంచేసి పట్టుకొని ముంజికాయని బొటనవేలు పెట్టి పైకెత్తేసినట్టు బొటనవేలుతో రెండు గుడ్లు ఉత్తరించేశాడు రెండు కళ్ళు ఊడి కింద పడిపోయి పడిపోయిన తర్వాత ఆ మీసాలు గడ్డాలు పట్టుకుని పీకేశారు పూర్తిగా మీసం ఊడిపోయింది గడ్డం ఊడిపోయింది నెత్తురు ఓడుతూ కింద పడిపోయాడు కళ్ళు కనపడకుండా ఉషా అనబడేటటువంటి సూర్యుడు ఉన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళారు ఏమయ్యా నువ్వు శం శంకర నింద జరుగుతుంటే పెద్ద నోరు తెరిచి నవ్వావు ఇప్పుడు నీకు శిక్ష చూడని ఆ నోటిని గట్టిగా పట్టుకుని నొక్కారు ఆయన రెండు తవడలు తెరిచాడు అని పేరు ఆయనకి ఆ పళ్ళన్నీ పీకేశారు పీకేస్తే బోషినోరు అయిపోయింది అన్ని పళ్ళు పీకేసి నెత్తులు కారిపోతున్న నోటితో పోషణ వదిలేశారు ఆఖరికి వీరభద్రుడు ఈయన దగ్గరికి వెళ్ళాడు దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి కింద పారేసి గుండెల మీద ఎక్కి కూర్చుని కత్తితో కంఠాన్ని కోసేశాడు ఆ కంఠం తెగలేదు ఆశ్చర్యపోయాడు శరీరం అంతా మంత్రపూతమైపోయింది అయిపోయింది ఎలా తుంచాలనుకున్నాడు యజ్ఞ పశువు యొక్క శరీరాన్ని ఎలా తుంచేస్తానో అలా తుంచేస్తాను దుర్మార్గుడు శివలింగ చేసినందుకు అని గుండెల మీద కుడికాలు వేసి తొక్కి పెట్టి తోటకూర కాడ తిప్పేసినట్టు కంఠాన్ని తిప్పేసి ఊడబెరికేసి దాన్ని తీసుకెళ్లి యజ్ఞంలో జరుగుతున్న అగ్నిహోత్రంలో బారేశాడు యజ్ఞంలో కాలిపోయింది తల కలలేనటువంటి మొండెం పడిపోయి ఉండిపోయింది బ్రాహ్మణులు చూసి హాహాకారాలు చేశారు ఎంత దారుణం రాయిది ఇంత గొప్పగా ధ్వంసం జరిగిపోతోందని ఎక్కడి వారాలు అక్కడ కాకావికలై పారిపోతున్నారు దారి దొరికితే చాలని పారిపోతున్న వాళ్ళని రాళ్ల పెట్టి కొడుతున్నారు రక్షించినవాడు లేడు జ్ఞాపకం పెట్టుకోండి శివనింద ఎంత ప్రమాదకరమో భగవంతుని ఎందు భేద దృష్టి ఎంత ప్రమాదకరమో పోతనగారు వ్యాసుల వారు భిక్ష పెట్టి చెప్తున్నారు జాతికి ఈశ్వరుణ్ణి ఒక్కడిగా చూడ్డం నేర్చుకో లేకపోతే పాడైపోతావు అని ఏమైంది అప్పుడు అందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి పరిగెత్తారు పరిగెత్తా ఆయన దగ్గరికి వెళ్ళాయా పాపకర్మ చేసేసాం చెయ్యకూడనటువంటి పని చేశాం అక్కడ జరుగుతున్నటువంటి పరమశివుడికి హవిర్భాగములు లేనటువంటి యజ్ఞాన్ని చేశాం దానివల్ల ఇంత ఉపద్రవం వచ్చింది ఏం చెయ్యమంటావని అడిగారు ఆయన అన్నాడు మీకు అసలు బుద్ధి ఉందిరా మీరు రతుభాగా రుండవు ఈశ్వరుడు పశుపతి శరువు భర్గు దూరీకృత యజ్ఞభాగుని చేసిన మీరు యతిదోషులు దుర్మతులకు మీరింకన్ అన్నాడు పరమశి పరమేశ్వరుడికి యజ్ఞంలో హవిస్సులు లేకుండా యజ్ఞం చేశారా కాల్సనా ఎందుకు యజ్ఞం అని అడిగాడు ఎందుకు యజ్ఞం ఎందుక దుర్మార్గపు యజ్ఞాలు మీకు చేస్తే యజ్ఞం సరిగ్గా చెయ్యాలి అంతేకాని యజ్ఞం చేసి కాసేపు శంకరనింత చేయడం కోసం శివనింత చేయడం కోసం యాగాలు యజ్ఞాలా ఎవడు చెప్పిన యజ్ఞాలు రా మీకు యజ్ఞాలు మీరు చేసిన పని వల్ల మీరు దుర్మార్గులయిపోతారా పాడైపోతారా అయ్యా పాడయ్యపోయాం పోయాం కొట్టేశారు భృగుకి కళ్ళు పోయాయి పోషక దంతాలు పోయాయి మాకు ఒళ్ళంతా దెబ్బలు నెత్తుర్లు కారిపోతున్నాయి చాలా మంది అక్కడే పడిపోయారు ఇప్పుడు తిన్నది చాలు నువ్వు తిట్టింది చాలు మాకు మార్గం చెప్పన్నారు ఒక్కటే మార్గం ఎవరి పట్ల తప్పు చేశారో వాడి దగ్గరికి వెళ్ళి పడిపోండి ఎందుకో తెలుసా ఆయన ఒక్కటే ఆయన దగ్గర ఉన్న లక్షణం జగత పితరవ్ వందే పార్వతి పరమేశ్వరవు ఎన్ని తప్పులు చేసినా వీళ్ళైన కాళ్ళ మీద పడిపోతే మళ్ళీ రక్షిస్తారు అంటే వీళ్ళు అన్నారు ఇన్